క్రిస్మస్ సెలబ్రేషన్ పేరుతో కొంతమంది మద్యం సేవిస్తూ it's a part of celebration అంటున్నారు. దీని గురించి మీరేమంటారన్న?
క్రిస్మస్ సెలబ్రేషనా కాదా పక్కకు పెడితే మద్యం సేవించడం అనేది it's never been a part of celebration. అది ఖచ్చితంగా సిన్ఫుల్ లైఫ్. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే జనరల్గా క్రిస్మస్ మీటింగ్స్లో చాలామంది ప్రపంచవ్యాప్తంగా మద్యం అమ్మకాలు కూడా ఎప్పుడు పెరుగుతున్నాయి చెప్పండి? క్రిస్మస్ సీజన్లోనే పెరుగుతున్నాయి. దేవుడు పుట్టాడని ఆనందంతో వీరు ఇంకా రక్షణలోనికి ఇంకా బలపడాల్సిన క్రైస్తవులు రక్షణను వదిలేసి పాపక్రియలు చేస్తామంటే దేవుడు ఒప్పుకుంటాడా? అస్సలు ఒప్పుకోడు. అందులో నువ్వు మీటింగ్స్ విషయంలో చేస్తా అంటే ఒప్పుకుంటాడా? అసలుకే ఒప్పుకోడు. నేను ఒకరోజు ఒక మీటింగ్కి వెళ్ళాను. ఆ మీటింగ్ ఏరియాలో జరిగిన ఒక విషాదకరమైన విషయం ఏంటంటే, మీటింగ్ జరుగుతుంది. ఆ యవనస్తులందరూ మీటింగ్ ఏర్పాటు చేసిన యవనస్తులందరూ తాగుబోతులు. వారు మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశారు? హంగులు ఆర్భాటాల కోసం. పక్కన వాళ్ళు, పక్క చర్చి వాళ్ళు మీటింగ్ ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళకంటే ఘనంగా మేము ఏర్పాటు చేసి మంచి పేరు సంపాదించాలని ఈ తాగుబోతుల సమూహం అంతా ఒక మీటింగ్ని ఏర్పాటు చేశారు. చేసిన వాళ్ళు సరిగ్గా వచ్చి వాక్యం వినాలి, పాటలు పాడాలి, ఇదంతా ఉండాలి కదా. లేదు, వాక్యం స్టార్ట్ అయింది. వాక్యం స్టార్ట్ కానీ బ్యాచ్ బ్యాచ్ లేచారు, బయటికి వెళ్ళిపోయారు. పక్క గల్లీలోనే మీటింగ్ జరుగుతున్న పక్క గల్లీలోనే మీటింగ్కి వచ్చిన వాళ్ళందరి కోసం చికెన్ అదంతా వండి పెట్టినప్పుడు వీళ్ళు మీటింగ్లో స్పీకర్ స్టేజ్కి వాక్యం స్టార్ట్ చేయగానే ఈ తాగుబోతు బ్యాచ్ అంతా, ఈ ఈవెంట్ని ఆర్గ ఆర్గనైజ్ చేసిన ఈ ఆర్గనైజర్స్ అంతా, ఈ పనికిరాని సంతంతా బయటికి వెళ్ళిపోయి మందు బాటిల్ తెచ్చుకొని ఈ మీటింగ్కి వచ్చిన వారి కోసం వండిన చికెన్ ముక్కలను కొన్ని స్టఫ్ కోసం తీసుకెళ్లారు. ఇలాంటి వారు ఎంత దరిద్రులు ఆలోచించండి. ఇలాంటి వారి వల్ల క్రిస్టియానిటీ ఎంత బ్యాడ్ అవుతుందో ఆలోచించండి. సో నేను కోరేది ఏంటంటే, ఈ తాగుబోతులకి దయచేసి ఎవ్వరు కూడా అసలు ఈ తాగుబోతులు క్రిస్మస్ పెడతా ఉంటే రావద్దు. అసలు నీకు మీటింగ్ పెట్టడానికి నీకు ఏం అర్హత ఉందిరా? ఫస్ట్ నువ్వు అసలు నువ్వు బ్యాప్టిజం పొందావా? నువ్వు రక్షణ పొందావా? రక్షణలో ఉంటున్నావా అని అడగండి. ఈ తాగుబోతుల సమూహం నేను మీటింగ్ పెడతాను కానీ వాడికి డబ్బులు ఇవ్వడం వల్ల వాడు మీటింగ్కి కొంచెం పెడుతున్నాడు, తర్వాత ఒక కేస్ బియర్ బాటిల్ తెచ్చుకుంటున్నాడు, తాగుతున్నాడు. సో ఇలాంటివి చేయడం వల్ల రేపు పొద్దున మీ పిల్లలు కూడా వారిని చూసి తాగు తాగడమే క్రిస్మస్ అనుకుంటారు. సో దయచేసి ఇలాంటి తాగుబోతులను ఎంకరేజ్ చేయకండి. వారు పెట్టే మీటింగ్లకు వెళ్ళకండి. వారు మీటింగ్ కండక్ట్ చేస్తాము డబ్బులు ఇవ్వండి అంటే దయచేసి స్పాన్సర్స్గా మారకండి. ఆ పాపంలో మీరు పా పాలిభాగస్తులుగా ఉండకండి. మీకు తెలిసిన వారు ఎవరైనా ఇలాంటి వారు ఉంటే దయచేసి వారిని దగ్గరకు పిలిచి పాస్టర్ గారి సమక్షంలో మందలించండి. ఎందుకంటే తప్పు జరిగినప్పుడు దాన్ని మందలించకపోతే అది బైబిల్ ఒప్పుకోదు. సో అది ఎంత పెద్దవాడైనా, ఎంత ఉన్నవాడైనా, ఎంత గొప్పవాడైనా సరే ఇలాంటి తాగుబోతులందరూ చేసి పిచ్చి పిచ్చి వేషాలు వేసి దరిద్రమైన విన్యాసాలన్నీ వేసి దేవుని నామానికి అవమానకరమైన పనులు చేస్తామంటే అడ్డంగా నిలిప నిలబడిపోండి. అది ఎవరైనా సరే వాక్యానికి చెడ్డ పేరు రాకుండా మనం అందరం అడ్డుగా నిలబడదాం.